అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూస్తుంది పెద్దవాళ్ళ ఓపెన్ బటన్ నైట్ డ్రెస్లు అనేది మన ఛానల్లో ప్రొవైడ్ చేశాం కదా. అలాగే చిన్నపిల్లలకి అంటే one one and half years కాంచి సిక్స్ సెవెన్ అంటే పిల్లల లెంత్ బట్టి నేను సుమారు అనేది మెజర్మెంట్స్ చెప్తున్నాను అండి. అండ్ సెవెన్ ఇయర్స్ పిల్లలకి అనేది కూడా నైన్ ఇయర్స్ పిల్లలకు కూడా సరిపోద్ది. ఎందుకంటే కొందరు పిల్లలు హైట్గా ఉంటారు, కొందరు పిల్లలు మీడియంగా ఉంటారు, కొందరు పిల్లలు బొద్దుగుంటారు, కొందరు పిల్లలు సన్న అలా. కాబట్టి నేను సుమారు సైజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తాను మీకు సైజు కూడా క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ రేటు హోల్సేల్ రేటు క్లారిటీగా మెన్షన్ చేస్తాను, రిటైల్ రేటు కూడా మెన్షన్ చేస్తాను. చక్కగా నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు.
అలాగే మనకి ఇది చిన్నపిల్లలవి, మీ ఇంట్లో పెద్ద పిల్లలు కూడా ఉండ ఉంటే మీకు కావాలనుకుంటే ఈ వీడియో కింద పెద్ద పిల్లల వీడియో కూడా లింక్ పెడతాము, చూసుకోండి. రెండిట్లో ఏ కావాలన్నా తీసుకోవచ్చు.
చక్కగా wholesale price and retail price కూడా మెన్షన్ చేసే ఉంటుంది.
ఓకే, ఇప్పుడు కలెక్షన్లోకి వెళ్దాం.
చూసారు కదా, ఇది సైజ్ అనేది ఎస్ సైజ్ వస్తుంది. క్లాత్ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. అండ్ మన షాప్ నుంచి నెంబర్ ఆఫ్ క్లాత్ ప్రొవైడ్ చేస్తామని చాలా చాలా మంది కస్టమర్స్ తెలుసు. అండ్ న్యూ కస్టమర్ల కోసం స్పెషల్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. క్లాత్ చూసారు కదా ఎంత బాగుందో, చక్కగా చిన్న పిల్లలు వన్ వన్ ఇయర్
ఎస్ అంటే మామూలుగా మనకి పెద్ద పిల్లలకి వచ్చిద్ది, అలా కాదు, ఇది వన్ ఇయర్స్ నుంచి స్టార్టింగ్ ఎస్ అంటే.
చిన్న పిల్లల్లో కూడా ఎస్ సైజ్. ఇది వన్ ఇయర్ ఆడపిల్లలదండి ఇది. అది కూడా క్లారిటీగా గమనించి ఇది ఆడపిల్లలది అనమాట. ఓపెన్ బటన్ చక్కగా వాళ్ళ బుల్లి బుల్లి వన్ ఇయర్ బేబీ అంటే బుల్లి బేబీ కదా, చక్కగా చిన్న చిన్న బిస్కెట్లు కూడా వేసుకోవచ్చు, చాక్లెట్స్ కూడా వేసుకోవచ్చు. వాళ్ళు బుల్లి బుల్లి నడకలకి చాలా అంటే చాలా పాజిటివ్గా ఉంటుంది. క్లాత్ అయితే నెంబర్ ఆఫ్ ఉంటుంది. అండ్ కాలర్ కూడా ప్రొవైడ్ అవుతుంది. అయితే నేను మెజర్మెంట్స్ అనేది ఎందుకు ఇస్తున్నా అంటే మనకు వన్ ఇయర్ బేబీ అయినా, వన్ అండ్ హాఫ్ బేబీ అయినా, టూ ఇయర్స్ బేబీ అయినా కొందరు బొద్దుగా ఉంటారు, కొందరు సన్నగా ఉంటారు. ఇప్పుడు మనం సపోజ్ అనుకున్న ఇది వన్ ఇయర్ పిల్లలు చెప్తాము, కానీ కొందరు వన్ ఇయర్ పిల్లలు బాగా బొద్దుగుంటారు, అప్పుడు వాళ్ళకి ఈ సైజ్ చాలదు. అందుకని నేను మెజర్మెంట్స్ ఇస్తున్నా. చక్కగా మీరు నిదానంగా చూసుకొని స్కిప్ చేయకుండా చూసా అంటే మన బేబీకి ఎస్ సరిపోతుందా, లేదా ఎం సరిపోతుందా, లేదా ఎల్ సరిపోతుందా అని క్లారిటీగా చూసుకోవచ్చు. పిల్లల సైజ్ అనేది నేను కరెక్ట్గా మెన్షన్ చేయలేదు కదండి, కంపెనీ వాడు బట్టి మెన్షన్ చేస్తా. అందుకనే అందుకనే నేను ఇబ్బంది లేకుండా మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. చక్కగా మన పిల్లలకి ఏ సైజ్ అయితే ప్రొవైడ్ అవుతుందో వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళు వేసుకుంటే వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటేనే వాళ్ళు ఉంచుకోగలుగుతారు. వాళ్ళకి బాగా టైట్గా ఉందనుకోండి పిల్లలు ఇసుకిస్తారు, మనల్ని ఇబ్బంది పెడతారు. అందుకని చక్కగా వాళ్ళకు ఫ్రీగా ఉండాలంటే మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ అంటే ఇలా మెజర్మెంట్స్ ఎందుకంటే ఆన్లైన్ కస్టమర్స్కి వాళ్ళు పాపం దూరంగా ఉంటారు, వాళ్ళ పిల్లలు వేసుకుంటారు. అది యూజువల్ మామూలుగా వాళ్ళు చిన్న సైజే వాళ్ళ పిల్లలకి వాడేది. కొన్ని కంపెనీలు కొన్ని రకాలుగా ఉంటాయి. అలా ఆన్లైన్ కస్టమర్ ఇప్పుడు షాప్కి విజిట్ చేస్తాం, చక్కగా ఓపెన్గా చూస్తారు. మా పిల్లలకి ఈ సైజ్ చాలండి, ఈ సైజ్ అని వాళ్ళు అడుగుతారు. దూరంగా ఉండే వాళ్ళకి ఐడియా ఉండదు కదా, అందుకని వాళ్ళ కోసమని మెజర్మెంట్స్ అనేది ప్రత్యేకంగా ఆన్లైన్ కస్టమర్స్ కోసమని ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. మన ఛానల్లో ప్రతిదీ కూడా మెజర్మెంట్స్ ఎందుకని ప్రొవైడ్ చేస్తున్నా అంటే ఆన్లైన్ కస్టమర్ల కోసమే, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళ సైజు కొలతలు అనేది చక్కగా చూసుకుంటారనేది ప్రొవైడ్ చేస్తున్నాను. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇది ఎస్ సైజు. ఇది హోల్సేల్ వాళ్ళకి నూట డెబ్బై రూపాయలు పడుతుంది, రిటైల్ ఫిఫ్టీ రూపీస్ ఎగస్ట్రా. అంటే హోల్సేల్ అంటే ఫైవ్ పీసెస్ బండిల్ వస్తుందండి. క్లాత్ అయితే బనియన్ క్లాత్, క్లాత్ నెంబర్ ఆఫ్గా ఉంటుంది. అంటే ఒక్కసారి మెజర్మెంట్స్ ఇస్తున్నాను. ఎస్ సైజులో మీకు చిన్న పిల్లలకి అంటే one and two one side పన్నెండు వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా నాలుగు వస్తుంది. చూసారు కదా, అలా అనమాట. ఇంక ఇదంటే చూపించక్కర్లేదు. టాప్ పొడవు అనేది కిస్తా పన్నెండు. నేను ఇంత ఓపికగా ఎందుకు చూపిస్తున్నాను అని అంటే మన పిల్లలకి చక్కగా బాగోటానికి. అలాగే ప్యాంటు పొడవు, ఎందుకంటే ఇన్ని కూడా నేను ఓపెన్గా చూస్తే మా కొందరు పిల్లలు హైట్గా ఉంటారు, కొందరు పిల్లలు మీడియంగా ఉంటారు, పదిహేడు, కొందరు పిల్లలు బొద్దుగుంటారు, కొందరు పిల్లలు సన్నగా ఉంటారు, ఇలా రకరకాలుగా ఉంటారు. కాబట్టి చక్కగా మెజర్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది ఫైవ్ పీసెస్ బండిల్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇదిగోండి సైజ్ అయితే ఇది. ఇదిగోండి దీంట్లో colours lavender colour, dark grey, maroon, blue, ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ అనేది వస్తుంది. S size one and or two years పిల్లలకి దీంట్లో ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ అనేది ప్రొవైడ్ అవుతుంది అనమాట. ఇలా బండిల్ వైజ్గా మాత్రమే తీసుకోవాలి. హోల్సేల్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నానండి, బాగా ఆలకించండి. బండిల్ ఇలా మీకు ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ తీసుకోండి, నో ప్రాబ్లం. బండిల్ అయితే ఎక్స్చేంజ్ ఉండదండి. ఎందుకంటే మేము హోల్సేల్ తీసుకుంటాం మేడం, ఇదిగో ఈ రెండు కలర్స్ ఈ రెండు కలర్స్ ఎక్స్చేంజ్ చేయండి అని అడగద్దు. ఇవ్వను, నేను అడిగినా కూడా ఇవ్వను మేడం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది ఒకటి అర్థం చేసుకోండి. చాలా వరకు కస్టమర్స్ అర్థం చేసుకుంటున్నారు అండ్ ఇంకా కొద్దిగున్నారు, ఇంకా కొద్దిగున్నారు అర్థం చేసుకుని మీరు బండిలో హోల్సేల్ రేట్ కావాలా తీసుకోండి. సింగిల్ బండిల్ అండ్ ఇళ్ళ వాళ్ళకైనా, రీసేలర్స్కైనా, షాప్ల వాళ్ళకైనా, ఎనీ టైం ఎవరికైనా పాసిబుల్ అయితే ఇలా బండిల్ వైజ్గా, ఎస్ బండిల్ అంటే బండిల్ వైజ్గానే తీసుకోవాలి. కలర్స్ ఎక్స్చేంజ్ ఉండదు. ఇలా మీకు ఆన్లైన్ కస్టమర్కి ఫోర్ ఫైవ్ బండిల్స్ అనేది సెండ్ చేస్తాను, మీ ఇష్టం. మీలా ఎలా
మళ్ళీ బండిల్ అంటే ఎస్లో కొన్ని, ఎంలో కొన్ని అలా కాదు, మొత్తం ఒకే సైజులో ఫైవ్ పీసెస్ బండిల్ తీసుకోవాలి.
నేను మళ్ళీ అది కూడా అండి. ఇప్పుడు బండిల్ అంటే బండిలే కదా మేడం, మాకు హోల్సేల్ రేట్ వస్తుంది, ఎస్లో ఎంలో అలా తీసుకుంటాము, అది కలిపి ఫైవ్ పీసెస్ బండిల్ అలా కూడా కాదండి. ఏ సైజులో బండిల్ ఆ సైజులోని, అది కూడా మీకు క్లారిటీగా మెన్షన్ చేస్తున్నాను. అందుకనే మీరు మ్యూట్ చేయొద్దు. స్టాక్ అయితే చాలా అవైలబుల్గా ఉందండి. కాకపోతే నాకు టైం చాలా తక్కువ కాబట్టి నేను టెన్ మినిట్స్ అనేది వీడియో తీస్తాను. టెన్ మినిట్స్ తగ్గ స్టాక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నా. చక్కగా guntur దగ్గర రండి, మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ప్రొవైడ్ చేయగలను. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది రెండు నుంచి నాలుగు సంవత్సరాలు సరిపోతుంది. ఇది బండిల్ వచ్చి నూట ఎనభై రూపాయలు, అంటే ఒక పీస్ అండి. ఒక పీస్ వచ్చి నూట ఎనభై రూపాయలు. నూట ఎనభై ఇంటూ ఐదు అనమాట. సింగిల్గా కావాలంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా. నూట ఎనభై ప్లస్ ఒక యాభై, రెండు వందల ముప్పై రూపాయలు పడుతుంది అనమాట. చూసారు కదా కలెక్షను. ఇది ఎం సైజు నాలుగు నుంచి ఆరు సారీ రెండు నుంచి నాలుగు సంవత్సరాల వాళ్ళకి సరిపోతుంది. ఒక్కసారి మెజర్మెంట్స్ కూడా చూద్దాం. ఇదిగోండి పదమూడున్నర వస్తుంది ఇది. ఓకేనా? హ్యాండ్స్ పొడవు నాలుగున్నర. మీకు అలాగే ప్యాంట్ పిస్తా కూడా ఇస్తాను. చక్కగా ఓపెన్ బటన్స్, సైడ్ రెండు జోబులు అయితే గోటు కూడా చాలా బాగుందండి, చాలా అందంగా ఉంది గోటు కూడా.
బనియన్ క్లాత్ మెత్తగా ఉండిద్ది పిల్ల.
అస్సలు ఇప్పుడు మన పిల్లలకి ఎనీ టైం, ఎందుకంటే ఇప్పుడు మన పిల్లలు అసలు మెత్తగా కావాలి, వాళ్ళ ఒంటికి అనేది ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి చాలా పాసిబుల్ అనమాట. అంటే పదమూడు, పద్దెనిమిదిన్నర, సారీ పంతొమ్మిది, చూస్తారు కదా పంతొమ్మిది వస్తుంది అనమాట. కనపడదా? ప్యాంట్ పొడవైతే పంతొమ్మిది. దీంట్లోని కలర్స్ ఇదిగోండి ఇలా వస్తాయి. డార్క్ గ్రీన్, అది purple colour, navy blue, maroon. ఈ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ కలవండి. నూట ఎనభై ఇంటూ నూట ఎనభై ఇంటూ ఐదు, సింగిల్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఎగస్ట్రా. ఇది ఎం సైజు నాలుగు నుంచి ఆరు సారీ రెండు నుంచి నాలుగు సంవత్సరాల వరకు అయితే సరిపోతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. పర్టికులర్గా ఒకే rate, all India courier service కలదు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. మళ్ళీ చెప్తున్నాను మాత్రం అనుకోద్దంటే బార్గెన్ అయితే ఉండదు. కొరియర్ ఛార్జెస్లో కూడా బార్గెన్ అడుగుతున్నారు, దయచేసి బయట పెట్టండి కొరియర్ ఛార్జెస్. కొరియర్ ఛార్జెస్ అనేది మావేమి కావు, అదే డెలివరీ బాయ్స్ తీసుకుంటారనమాట. మాదొచ్చే ఐటమ్ మీకు మంచి క్వాలిటీ ఇచ్చామా లేదా, ఆ క్వాలిటీ దగ్గర రేటు ప్రొవైడ్ చేసామా లేదా అనేది మన షాప్ ఒక ఆప్షన్. కొరియర్స్ అనేది ఉండదు. అండ్ ఐటెంలో కూడా దయచేసి ఎవరు బార్గెన్ అడగద్దండి. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. మనం ఎస్ చూసాం, ఎం చూసాం, ఇప్పుడు ఎల్ సైజ్ అనమాట. ఎల్ అంటే నాలుగు, సపోజ్ నాలుగు నుంచి ఐదు, అంటే యాక్చువల్గా మూడు నాలుగు ఐదు అలా సైజ్ అనమాట. మీకు అందుకని మెజర్మెంట్స్ చూపిస్తున్నా, మీ పిల్లలకి అనేది మెజర్మెంట్స్ చూసుకోండి. నేను సుమారు అయితే చెప్తున్నా, ఓకేనా? ఎల్ సైజ్ ఇదిగోండి పదమూడున్నర వస్తుంది, ఓకేనా? హ్యాండ్స్ పొడవు లూజ్ అనమాట, పొడవు కాదు, నాలుగు. అలాగే ప్యాంటు క్లాత్ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. క్లాత్ గురించి అసలు మనం మరొక చెప్పలేనంత మంచి క్వాలిటీ అయితే మన షాప్ నుంచి ప్రొవైడ్ చేస్తాం. ప్యాంటుకి ఇస్తా పన్నెండున్నర, ప్యాంటు పొడవు పద్దెనిమిది పంతొమ్మిది. చూసారు కదా, ఇది హోల్సేల్ వాళ్ళకి వచ్చి రెండు నూట తొంభై రూపాయలు పడుతుంది. ఓకేనా? ఎల్ సైజు హోల్సేల్ వాళ్ళకి వచ్చి నూట తొంభై రూపాయలు పడుతుంది. ఫైవ్ పీసెస్ అయితే బండిల్ వస్తుంది. నూట తొంభై ఇంటూ ఐదు అనమాట. రిటైల్ వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ అనమాట. Maroon, blue, black and violet, light violet అనమాట. ఇదేమో గో కనకాంబరం. ఈ ఫైవ్ కలర్స్ అయితే బండిల్ వైజ్గా వస్తుంది. ఇలా మీకు చాలా బండిల్స్ అయితే అవైలబుల్ అండి. ఇందాక నేను ఎం సైజులో బండిల్స్ చూపించడం మర్చిపోయాను, అందుకని మీకు అంటే ప్రతి దాంట్లో బండిల్స్ అనేది పాసిబుల్. ఓకేనా? మీరు అలా చూసుకోండి. ఇలా ప్రతి ఒక్క సైజులో బండిల్స్ అనేది పాసిబుల్ కాబట్టి మీరు చక్కగా చూసుకొని ఏదైనా సింగిల్ బండిల్ తీసుకోండి. మీరు ఎల్లో తీసుకుంటారో, ఎంలో తీసుకుంటారో, ఎస్లో తీసుకుంటారో అది మీ ఇష్టం. ఆప్షన్ అయితే మీ ఓకే, మీ పిల్లల పర్సనల్. అయితే ఏ బండిల్ రేటు ఆ బండిలేనండి. బండిల్ మాత్రం ఎక్స్చేంజ్ అండి. ఇప్పుడు ఎల్లులో కూడా మీకు బండిల్ తీసుకోవాలనుకునండి, ఎల్లులో ఇట్లా నేను మీకు ఐదారు బండిల్స్ అనేది ఆన్లైన్ వాళ్ళకి సెండ్ చేస్తాను. ఆ బండిల్స్ కూడా చక్కగా ఓపెన్గా చేసి సెండ్ చేస్తాను. మీకు ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ తీసుకోండి. కలర్స్ అయితే ఎక్స్చేంజ్ ఉండదండి, బార్గిన్ అయితే ఉండదు. అది మాత్రం పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. హోల్సేల్ వాళ్ళకి నూట తొంభై రూపాయలు. ఓకేనా? ఐదు పీసులు అనేది వస్తుంది. రిటైల్ వాళ్ళకి
రెండు వందల నలభై రిటైల్, ఫిఫ్టీ ఎక్స్ట్రా.
సైజ్ అంటే పిల్లల ఎక్సెల్ అండి. ఎక్సెల్ అంటే పెద్దవాళ్ళు అనుకోవద్దు. ఇది వచ్చి ఐదు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి అయితే సరిపోతుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది. ఒక్కసారి మెజర్మెంట్స్కి వెళ్దాం. క్లాత్ అయితే బనియన్ క్లాత్ అండి. చూసారు కదా, పదిహేను వస్తుంది అండ్ ఐదు. ఓకేనా? అలాగే ప్యాంటు పొడవు ఎందుకంటే చక్కగా మెన్షన్ చేస్తున్నాను. మనకి సైజ్ అనేది చూసుకుంటే మన పిల్లలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పొడవు, చెస్ట్ లెంత్ అన్నీ మీకు క్లారిటీ చేస్తే మన పిల్లల పర్సనాలిటీ బట్టి మనకి ఏ సైజ్ సరిపోతుందా అనేది చక్కగా నిదానంగా చూసుకుంటారనేది నేను నేను చూపిస్తున్నాను అనమాట. ఇంత ఓపిక్గా మీరు చక్కగా బిజీగా ఉన్నప్పుడు మేడం గారు మెజర్మెంట్స్ పెట్టండి, పదిహేడు మెజర్మెంట్స్ పెట్టండి అని అడుగుతున్నారు. అలా ఇబ్బంది లేకుండా చక్కగా చూడని కస్టమర్ అయినా ఎవరన్నా అడిగారనుకోండి, వాళ్ళకి మెజర్మెంట్స్ పంపించానుకో చక్కగా వాళ్ళ పిల్లలకి మెజర్మెంట్స్ స్కూల్ నుంచి రాగానే చక్కగా చూసుకొని నాకు ఆర్డర్ పెడతారు. ఏ ఐటెం కావాలా, హోల్సేల్ కావాలా, రిటైల్ కావాలా అనేది కూడా చక్కగా ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది నేను ఇంత ఓపిక్గా పెడుతున్నాను. ట్వంటీ ఫైవ్ చూసాను. హోల్సేల్ వాళ్ళకి రెండు వందల రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ఫైవ్ పీసెస్ అయితే బండిల్ అండి. ఇలా కంపల్సరిగా బండిల్ వైజ్గా తీసుకోవాలి. ప్రతి కలర్ అనేది చక్కగా చూపిస్తున్నాను, నిదానంగా చూడండి, స్కిప్ చేయొద్దు. ఎక్స్చేంజ్ అయితే ఉండదు. ఇలా బండిల్గా తీసుకోవాల్సిందే మీరు. ఈ ఎక్సెల్లో తీసుకోండి, ఎల్లో తీసుకోండి, ఎంలో తీసుకోండి, దేంట్లోనే తీసుకోండి. ఇలా బండిల్గా ఏ బండిల్ కా బండిలే. నేను ఫోటో అయితే ఎలా సెండ్ చేస్తాను అలాగే బండిల్ వైజ్గా తీసుకోండి, బార్గెన్ అయితే ఉండదు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. పిల్లల డబుల్ ఎక్స్ఎల్ ఐదు నుంచి ఏడు సంవత్సరాలు బిలో.
నేను సుమారుగా సైజ్ అవుతున్నాను, మెజర్మెంట్స్ అనేది ప్రతిదీ కూడా మెన్షన్ చేస్తున్నాను. మీ పిల్లల మెజర్మెంట్స్ అనేది చూసుకోండి, ఎందుకంటే క్లారిటీగా ఇదే సైజు సరిపోద్దని నేను చెప్పలేను మన పిల్లల పర్సనాలిటీ బట్టి. ఒకసారి ఇదిగోండి మెజర్మెంట్, పిల్లల్లో డబుల్ ఎక్స్ఎల్ సైజు పదహారు అండ్ ఐదు ఓపెన్ బటన్స్ వస్తుంది. చక్కగా సైడ్ గోట్ అనేది ప్రొవైడ్ అవుతుంది, చిన్న జోబ్ అనేది ప్రొవైడ్ అవుతుంది. అండ్ ప్యాంటు ఇదిగోండి పదిహేడు, ఓకేనా, పదిహేడున్నర దాకా వచ్చింది. ప్యాంట్ పొడవు కూడా ఇస్తాను ఒకసారి. ఎందుకు ఇలా చక్కగా మీకు ఇస్తా ప్యాంటు పొడవు అనేది ఇస్తున్నా అంటే మన పిల్లలు చక్కగా బొద్దుగున్నా సన్నగున్నా ఈజీగా ఈ పొడవు మన పిల్లలు సరిపోద్దని చూసుకోవడం. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి. ట్వంటీ సెవెన్, ఓకేనా, ఇదిగోండి ట్వంటీ సెవెన్ అనేది పర్టికులర్గా వస్తుంది. ఇది హోల్సేల్ వాళ్ళకి రెండు వందల పది రూపాయలు పడుతుందండి, రిటైల్ వాళ్ళకి రెండు వందల అరవై రూపాయలు. సైజ్ చెప్తున్నాగా ఐదు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల వరకు మీ పిల్లల పర్సనల్ సైజ్ చూసుకోవచ్చు. ఇది ఫైవ్ పీసెస్ బండిల్ అండి. హోల్సేల్ వాళ్ళకైతే రెండు వందల పది రూపాయలు పడుతుందండి. చక్కగా ఇళ్ళల్లో వాళ్ళున్న హౌస్ వైఫ్లను ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఇవండి కలర్స్. ఇలా ఫైవ్ పీసెస్ బండిల్ అనేది వస్తుంది. బార్గెన్ అయితే ఉండదు. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఫోన్ పేనే. ఇలా మీకు ఏ బండిల్ నచ్చితే ఆ బండిల్ తీసుకోండి. కొంత స్టాక్ అయితే ప్రొవైడ్ చేస్తున్నా. స్టాక్ అయితే ఎంత కావాలంటే అంత అవైలబుల్గా వెళ్దండి. ఇప్పటికే వీడియో లెంత్ అయింది కాబట్టి నేను తగ్గించేస్తున్నాను. ఇంతవరకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి కలెక్షన్తో కలుద్దాం.